చాలామంది నాతో ఫోటోలు తీసుకుంటే మిగతా వాళ్ళు సంతోషంగా చూస్తారు, మిగతా వాళ్ళు చాలే ఫోటోలు. ఏమండి అసూయ పోనే ఉండి, అసూయ పడిన వాళ్ళు అసూయ పడినే ఉండి ఏం చేస్తాం మరి? ఏమండి యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి ఆమె నిజంగా అంత విలువైన అత్తరు పగలగొట్టేసి అతని పాదాల మీద పూసిందంటే అక్కడ ఎంతగా ఆయన ప్రేమిస్తుందో ఆ ఖరీదు, ఆ డబ్బు పెట్టి కొన్న దాంట్లో తెలియట్లేదండి. డబ్బు పెట్టి ఖరీదు. ఏమండి సంఘంలోకి వెళ్తే పాస్టర్ గారికి ఏమండి ఏదో కానుకిస్తారు. నాకేంటండి 2 సార్లు పాస్టర్లు ఉంగరాలు పెట్టారు. ఏమండి కువైట్లో నేను సంచరించిన ఈ 12-13 రోజుల్లోనండి నా చేతికి ఇద్దరు వేరువేరు సంఘాల వాళ్ళు ఉంగరాలు పెట్టారండి. కానీ నాకు ఉంగరాలు వేసుకోవడం ఇష్టం ఉండదు. ఏమండి వాళ్ళ ప్రేమ, వాళ్ళంతా మిగతా వాళ్ళంతా ఆశ్చర్యపోయి చూస్తారు, ఇదేంటి ఉంగరం పెట్టారేంటి? వాళ్ళ ప్రేమ నా విధంగా చూపించుకున్నారు. బంగారు ఉంగరం, మళ్ళా రోల్డ్ గోల్డ్ ఉంగరం కాదండి, బంగారు ఉంగరాలు. నాకు పరలోకపు తండ్రి గుర్తొచ్చాడండి. అంటే తండ్రికి ఎంత సంతోషం అయితే కొడుకు బంగారు ఉంగరం కొనిపెట్టాడు. తప్పిపోయిన కొడుకు వస్తే ఉంగరమే కదండి పెట్టాడు. చెప్పులు కొన్నాడు, బట్టలు కొన్నారు. మీరు నమ్మరండి, బూట్లు కొన్నోళ్ళు ఒకరు, చెప్పులు కొన్నోళ్ళు ఒకరు, ఏమండి తర్వాత ఏమో గడి వాచ్ కొన్నోళ్ళు ఒకరు, తర్వాత ఏమో సూట్ కొన్నోళ్ళు ఒకరు. వద్దర్రా నాకు బోల్డ్ ఉన్నాయర్రా, అందరూ కొన్న సూట్లే అన్నీ, నాకు వద్దర్రా ప్లీజ్ అంటే, ప్లీజ్ అయ్యా అలా మాట అనకండి ప్లీజ్, మా కోసం మా కోసం, మా కష్టం మీ ఒంటి మీద ఉంటే సేవకులుగా మీకు చేస్తే అది మాకు ప్రతిఫలం. అదండి వాళ్ళ మనస్సు. చాలాసేపు నేను ఒప్పుకోలేదు, ఇంకా మరీ పట్టుపట్టి వాళ్ళు బ్రతిమాలుతుంటే ఇంకా కాదనలేక సరే అన్నానండి. ఎందుకంటే మరి వాళ్ళకు కూడా ప్రతిఫలం వెళ్ళాలి కదా, నా కష్టంలో వాళ్ళకు కూడా 100 రెట్ల జీతం రావాలి కదా. ఇక్కడ యేసుప్రభు వారు ఆమెతో చెబుతున్న మాట అదే. ఏంటి ఆ మాట అనేసి అంటే, అమ్మా నువ్వు విస్తారంగా ప్రేమించావు కాబట్టి నేను కూడా నిన్ను బాగా ఎక్కువ ఇష్టపడుతున్నానమ్మా, I love you. ఎందుకు? నువ్వు ఎంత ఖరీదైన అత్తర పగలు కొట్టావు అన్నది కాదు అక్కడ. మన ప్రేమ ఎదుటి వాళ్ళ పట్ల ఎలా చూపిస్తామంటే మనం ఇచ్చే దాంట్లోనే కనబడుతుంది. ప్లాస్టిక్ ఉంగరం పెట్టారు అనుకోండి, పిలిచేసి అనుకుందాం, ఈ రోడ్డు మీద అమ్ముతుంటే చూసారు గుడుల దగ్గర వాటి దగ్గర ప్లాస్టిక్ ఉంగరం. ఏమండి మిమ్మల్ని ప్రేమించి అందమైన మంచి రంగు రంగుల ఒక ప్లాస్టిక్ ఉంగరం మీకు పెడతాను అనేసి అంటే అది ప్రేమ కాదు. నీ కష్టాన్ని దారపోసి వెచ్చించి నువ్వు దాని ప్రేమను చూపించినప్పుడే. చాలామంది ప్రేమించినప్పుడు వాళ్ళ కష్టాన్ని చూపిస్తారండి. అంటే ఏంటి, వాళ్ళు దాచుకున్న డబ్బు, వాళ్ళు శ్రమ పడిన విధానము. ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఆ గిఫ్ట్లో వాళ్ళ కష్టం ఉంటుంది, ఆ గిఫ్ట్లో వాళ్ళ త్యాగం ఉంటుంది, ఆ గిఫ్ట్లో వాళ్ళ శ్రమ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలా. అంటే అది చేశారు అంటే వాళ్ళు ఎంత ప్రేమించారు మనల్ని, విస్తారంగా ప్రేమించారని అర్థం.
విస్తారంగా ప్రేమించారు. వాళ్ళేనండి మన సొంతోళ్ళు. అక్కడ మరియా అని రాయబడిందా? మరియాన్ ఉందా లేదా? ఆ అచ్చజటామాంస ఎవరు? మరియాన్ ఉందా?
మరియా మరియా
సిలువు దగ్గర ఎవరున్నారు? మరియా. మరియానండి. యేసుప్రభు పునరుద్ధానుడై మరి ఆరోహణం అయిన తర్వాత కూడా అక్కడి నుంచి తిరిగి వచ్చేస్తారు. ఒలీవల వనం నుంచి తిరిగి వచ్చినప్పుడు కూడా అందులో మరియా, వేరొక మరియా. యేసుప్రభుని వెతకడానికి వెళ్ళినప్పుడు కూడా మరియా, వేరొక మరియా. చాలా మంది మరియలు ఉన్నారు, అందులో ఈ మరియ కూడా ఉంది. భూస్థాపన నిమిత్తం చేసిన మరియా, ప్రేమించిన మరియా. ఏమండి ఆ పేరు ఎందుకు ప్రస్తావించబడిందంటే వాళ్ళ కష్టాల్లోనూ ఇబ్బందుల్లోనూ సమస్యలోనూ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళరు. అది చాలా మంది కష్టాలు వచ్చారు, బొడ్లు తిప్పేస్తారు. అంటే ఏంటి, ఏదైనా మీ మీద అపవాదు వచ్చిందని కూడా ఆయన ఎవరో మాకు తెలియదండి, పేతురు టైప్ అనమాట. ఏమండి తేడా వచ్చేసరికి వద్దులేరా బాబు, ఎందుకు మన మెడకు చుట్టుకునేటట్లుంది, ఆయన ఎవరో మాకు తెలియదండి, ఎప్పుడు మేము చూడలేదండి. మరికొందరు అవునండి ఆయన మా వ్యక్తి, మాకు కావలసిన వ్యక్తి, మరి ఆయన కోసం ఇలాంటి మాటలు అనుకోనివ్వండి, ఆయన ఏంటో మాకు తెలుసు, మేమైతే ఆయన ఎప్పుడు విడిచిపెట్టాం, ఆయన ప్రేమను మేము ఎప్పుడు వద్దనుకోం. That is real love. అది కదా నిజమైన ప్రేమ అంటే. మనం కూడా ఎలా లెక్కిస్తాం? మన కష్టాల్లో మనతో కూడా ఉన్న వాళ్ళని కదండి మనం ఎప్పుడు ప్రేమిస్తాం. మన కలిమిలో ఏమండి, మన కలిమిలో చాలామంది ఉంటారు మనతో పాటు, అది కాదు ప్రేమ. మన లేమిలో, మన ఇబ్బందుల్లో, మన అవసరాల్లో, మన పేదరికంలో అప్పుడు కూడా మనల్ని ఎవరైతే విడిచిపెట్టకుండా ఉండరో వాళ్ళే ట్రూ నీ సొంత ఎవరు వాళ్ళు? బంధువులు. వాళ్ళేనండి ఫ్యామిలీ మెంబర్స్. నిన్నగాక మొన్న అనుకుంటాను, ఒక తమ్ముడితో అదే చెప్పాను. వాళ్ళ కుటుంబం అనేక సంవత్సరాలుగా, గత 12 సంవత్సరాలుగా తెలుసండి, అన్నిటిలోనూ ఉన్నారు. ఎప్పుడూ కూడా ఏ సమస్య వచ్చినా విడిచిపోయిన వాళ్ళు కారు. వాళ్ళు సొంతూరు కొమ్మర. ఏమండి సతీష్, ఏమండి అలాగే వాళ్ళ తమ్ముడు పేరు ఏం పేరు నాన్న?
మణికంఠ.
మణికంఠ. ఒక మంచి కుటుంబం. ఇలా కొంతమంది కోసం చెప్పొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ మనతో ఉన్నవాళ్ళు, మన అవమానాల్లో కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళేవాళ్ళు కారు, మన ఇబ్బందుల్లో కూడా మనల్ని పరామర్శించేవాళ్ళు వాళ్ళేనండి. వాళ్లే సొంత వాళ్ళు, వాళ్లే నిజంగా మీరు ఎప్పుడు మీతో కూడా ఉండేవాళ్ళు. అందుకే చూడండి, ఆ రోజు ప్రేమించింది విస్తారంగా, సిలువు దగ్గరకు వచ్చింది, సమాధి దగ్గరకు వచ్చింది, వెళ్ళిపోయిన తర్వాత కూడా యేసుప్రభు ఆరోహణం అయిన తర్వాత కూడా అపోస్తుల గారు ఒకటి అధ్యాయం ఉంటుందండి, అందులో చాలా మంది 120 మందిలో ఆమె కూడా ఉంటుంది. అంటే వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని విడిచిపెట్టరు, ఎందుకంటే మీ లేమిలోనే వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టలేనప్పుడు మీ కలిమిలో ఎందుకు వదిలేస్తారు ఇంకా? అంటే వాళ్ళు ఎప్పుడు వదిలేవాళ్ళు కారు, వదిలేసే వాళ్ళు ఎవరు? మీ సొంతోళ్ళు కారు. అదొకటి తెలుసుకోండి.
లాజిక్. వదిలేశారు అంటే వాళ్ళు మీ సొంతోళ్ళు కారు. వదలలేదు అంటే, <laughs> వదులుకోలేదు అంటే వాళ్ళే మీ సొంతోళ్ళు. అందుకే యేసుప్రభు కొంతమంది ఉన్నారు ఎప్పుడు వదులుకోలేరు, ఆయన వదులుకోలేకపోయాడు, వాళ్ళు కూడా ఆయన వదులుకోలేకపోయారు. కనుక విస్తారంగా ప్రేమించడం అంటే అదే. ప్రేమకు బంధంలో ఉన్నది ఏంటంటే ప్రేమే, ఎఫెక్షన్. ఏంటి వాళ్ళ మీద ఉన్న ప్రేమ? వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఏంటి? మమ్మల్ని ఎప్పుడూ వాళ్ళు విడిచిపెట్టలేదండి, మా కుటుంబంతో ఎప్పుడూ వాళ్ళు ఉన్నారండి, అన్నిటిలోనూ, మంచిలోను చెడులోను, కీర్తిలోను అవమానంలోను, అన్నిటిలోనూ మనతో ఉన్నారండి. Very good. కాబట్టి బంధాలు అనగానే ఎవరిని తల్లిదండ్రులు, ఎవరిని అక్క చెల్లెళ్ళు, ఎవరిని అన్నదమ్ములు, ఎవరిని సొంత వాళ్ళు, ఎవరిని బంధం, మనం పెంచుకోవలసిన బంధం ఎవరైతే దేవునితో అనుబంధం కలిగి ఉంటారో వాళ్ళేనండి మీ సొంతోళ్ళు. వాళ్ళతోనే ఉండండి ఎప్పుడు కూడా. వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టరు కనుక. దేవుని వదిలేసే వాళ్ళతో మీరు సహవాసం చేశారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని దేవుణ్ణే వదిలేశారు, ఇంకా మేము మీతో ఏం సహవాసం చేస్తారు చెప్పండి? మిమ్మల్ని వదిలేరా? వాళ్ళు దేవుణ్ణే వద్దనుకున్నారు కనుక దేవుణ్ణి వద్దు అనుకునే వాళ్ళతో ఎవరితోనూ మీరు బంధాలు పెట్టుకోకండి. బంధారికాలు వద్దు, స్నేహాలు కూడా వద్దు నన్ను అడిగితే, ఫ్రెండ్షిప్లు కూడా వద్దు వాళ్ళతో. అప్పుడు మీరు సంఘంలో ఏం చేయాలి? ఎవరు దేవుని కోసం నమ్మకంగా కష్టపడుతున్నారు, ఏ కుటుంబం ఉందండి, ఆ కుటుంబంతో సంబంధాన్ని పెంచుకోండి, ఆ కుటుంబంతో అనుబంధాన్ని పెంచుకోండి, ఆ కుటుంబంతో కలిసి ఉండడానికి చూడండి, ఆ కుటుంబంతో కలిసి దేవుని పని చేయడానికి వెళ్ళండి. అక్కడికి వచ్చినా సరే ఫ్రెండ్షిప్ల మీద మళ్ళీ ఉంటారండి అక్కడ. ఎలాంటి ఫ్రెండ్షిప్లు? టీ దగ్గర ఫ్రెండ్షిప్ ఒకరు, భోజనం దగ్గర ఫ్రెండ్షిప్ ఒకరు. ఎప్పుడు తిన్నా వాళ్ళతోనే నేను భోజనం చేయాలండి. అదే ఆవిడేమో పనికి దొంగ, నువ్వేమో భోజనానికి మాత్రం ఆ దొంగతోనే భోజనం చేస్తావా? <laughs> ఏమండి, పనికిరాని వాళ్ళు, దేవుని ప్రేమించిన వాళ్ళు, వాళ్ళతో నీకేంటి బంధం? అలా చూడకండి, అలాంటి బంధాలు డెవలప్ చేసుకోకండి. అవి నెగిటివ్, అవి దేవుడికి నచ్చనివి, అవి ఎక్కువగా ఉండవు, ఎక్కువ కాలం కొనసాగవు, విరిగిపోతాయి, వీగిపోతాయి ఆ బంధాలు. కానీ నిజంగా దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో, నా తండ్రి చిత్తము చొప్పున చేయు వీరే నా తల్లి, నా సోదరులు.
నా తల్లి, నా సహోదరుడు, నా సహోదరి.
అది యేసుప్రభు అన్న మాటలో నా ఆంతర్యం అదేనండి. కాబట్టి అలాంటి వాళ్లే మీ సొంతోళ్ళు, కాబట్టి అలాంటి వాళ్లతోనే మీ బంధాలను పెట్టుకోండి. అలాంటి వాళ్ళు కాకుండా ఇంక ఎవరైనా దేవునిని ప్రేమించిన వాళ్ళు ఉంటే వెంటనే బంధాలు తెంచేసుకోండి. దేవుని ప్రేమించిన వాళ్ళతో మీకేంటి బంధం? <laughs> దేవుడే వద్దనుకునే వాళ్ళతో, దేవుని పనికి దొంగ పని చేసే వాళ్ళతో, వాళ్ళతో మీకేంటి స్నేహాలు? చాలా జాగ్రత్త, అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. ఓకే.